హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ధన్యవాదములు. Welcome to my channel. YSR Cheyutha నాలుగో విడత పథకానికి సంబంధించి మీ యొక్క పేర్లు చాలా చక్కగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లోని నేమ్స్ అయితే అంటించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా వెళ్ళేసి చూసుకోండి. లేదు మా మొబైల్లో మేము చెక్ చేసుకోవాలంటే మన ఛానల్ పేరుపై క్లిక్ చేసి మన ఛానల్లోనైతే ఎలిజిబుల్ లిస్టు వీడియోస్ అయితే ఉన్నాయి, చాలా చక్కగా మీరైతే చూడండి. అదేవిధంగా ysrcheyutha పథకానికి సంబంధించి అర్హత పొందిన ప్రతి ఒక్క మహిళలు వీడియోకి అయితే కంపల్సరీగా ఒక లైక్నివ్వండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడే చేయూత పథకానికి సంబంధించి పేమెంట్స్ రిలీజ్ అయినంత వరకు నా ఛానల్లోని చేయూత పథకానికి సంబంధించిన ప్రతి అప్డేట్ అయితే ఉంటుంది. కంపల్సరీగా మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, కొంతమందికి అయితే పేర్లు రాలేదు. ysrcheyutha పథకానికి సంబంధించి నాలుగో విడత పథకానికి సంబంధించి పేర్లు రాలేదనేసి చాలామంది అయితే అడుగుతున్నారు. దానికి కూడా వీడియోలో క్లారిటీ ఇస్తాను. సో ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. ysrcheyutha నాలుగో విడత పథకానికి సంబంధించి కొంతమంది పేర్లు అయితే రాలేదనేసి చాలామంది అడుగుతున్నారు. పోయిన సంవత్సరం మూడో విడత పథకానికి సంబంధించి మీ యొక్క ఏజ్ వల్లే మీ యొక్క పేర్లు అనేది తొలగించడం జరిగింది. మూడో విడత పథకానికి సంబంధించి మీ యొక్క ఏజ్ 60 సంవత్సరాలు ఉంటే డబ్బులు పడ్డాయి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే 60 సంవత్సరాలు దాటిన వారికి అర్థమైందండి. రూల్గా ysrcheyutha మనకి ఏమనేసి రావడం జరిగింది అప్డేటు, 45 సంవత్సరాలు పూర్తి చేసుకొని 60 సంవత్సరాలు లోపుండే మహిళలకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళలకు ysrcheyutha పథకం కింద 18,750 రూపాయలను వేస్తున్నామనేసి గవర్నమెంట్ నుండి అయితే చాలా చక్కగా చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీకు అర్థమైపోయింది అనుకుంటున్నాను. 60 సంవత్సరాలు దాటిపోయింది అనుకుందాం ఏజు, అలాంటి వారికైతే పేర్లు అనేది తీసేయడం జరిగిందండి. సో ఫ్రెండ్స్, ఇదండి కారణము. ఇంకా చేయూత పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి.